Shruti Haasan తన నట ప్రస్థానాన్ని యూనివర్సల్ స్టార్ కమల్ హాసన్ కూతురుగానే ప్రారంభించింది. ఆ తర్వాత తన టాలెంట్తో సింగర్గా, హీరోయిన్గా స్టార్డమ్ ని సాధించింది. ఇంతకాలం తన గ్లామర్తో వెండితెరపై జిగేలుమన్న ఈ అమ్మడు ఇక నుంచి తనలోని మరో యాంగిల్ ని చూపించబోతోందట. మెగాస్టార్ చిరంజీవి సరసన వాల్తేరు వీరయ్య చిత్రంలో నటించింది. నందమూరి బాలకృష్ణతో జతకట్టి వీరసింహారెడ్డి మూవీలో నటించింది. స్టార్ హీరోయిన్ గా మార్కెట్ ఉన్న తరుణంలో గ్లామరస్ ఫిగర్ గా ఉన్న శృతి హాసన్ 60 ఏళ్లు పైబడ్డ హీరోలతో జోడీ కట్టడమేమిటనే విమర్శలొచ్చాయి. ఈ అంశంపై స్ట్రైట్ గా రియాక్ట్ కాని శృతి హాసన్ వైఖరిపై సినీ విమర్శకులే విస్తుపోయారు. తనలోని న్యూ యాంగిల్ ను ఆవిష్కరించేందుకే శృతి హాసన్ ఈ రెండు చిత్రాల్లో నటించిందని ఆమె సన్నిహితుల కథనంగా ఉందట. వాల్తేరు వీరయ్య చిత్రంలో శృతి హాసన్ కామెడీ టైమింగ్ గిలిగింతలు పెట్టడం ఖాయమంటున్నారు. అంతేకాదు, వీరసింహారెడ్డి మూవీలో శృతి హాసన్ పాల్గొన్న కామెడీ సీన్స్ అద్దరిపోయాయి అంటున్నారు. తండ్రి కమల్ హాసన్ అడుగుజాడలో నడుస్తూ ఆల్రౌండర్ గా నిరూపించుకోవాలని తపన పడుతోందట శృతి హాసన్. ఈ జనరేషన్ హీరోయిన్స్ ఎవరు చేయని సాహసాన్ని చేస్తూ వీరయ్య, బాలయ్య చిత్రాల్లో తనలోని కామెడీ యాంగిల్ ని చూపిస్తోందని టాక్.